భారీ వర్షాల కారణంగా ఏలూరు జిల్లాలో వాగులు పొంగిపొర్లుతున్నాయి. అనేక ప్రాంతాల్లో వాగులు నిండిపోయి వరద ఊళ్లలోకి వచ్చేస్తోంది. వాహనాలు కొట్టుకుపోవడంతో నీటిలో చిక్కుకుని ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. వేలేరుపాడు మండలంలో కోడిశాల కాలువ అల్లూరు నగర్ వద్ద ఒక్కసారిగా వచ్చిన నీటి ప్రవాహంలో కారు కొట్టుకుపోయి అందులో ఉన్న ఐదుగురు పొదల్లో చిక్కుకుపోయారు. అల్లూరి నగర్ గ్రామస్తులు కాపాడి ఆ కుటుంబాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించారు. జీలుగుమిల్లి మండలం రౌతుగూడెం దగ్గర చిక్కుకుపోయిన 11 మందిని జేసీబీ సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తెలంగాణలోని అశ్వరావుపేట మండలం నారాయణపురం గ్రామంలో కట్టమైసమ్మ గుడి వద్ద భారీగా వరద ప్రవాహం ఏర్పడింది. వరదలో 5 కార్లు, 4 ఆటోలు, 10 బైకులు ఎటూ కదలలేని పరిస్థితి ఏర్పడింది. మొత్తం 25 మంది ఆ ప్రాంతంలో చిక్కుకుపోయారు. ఏలూరు జిల్లా కలెక్టర్ సహకారంతో విపత్తు దళాలు సమాచారం అందుకుని హెలికాప్టర్ను పంపించాయి. హెలికాప్టర్ ద్వారా rescue operation నిర్వహించి 25 మందిని కాపాడి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. బుట్టాయిగూడెం మండలం గుబ్బలమంగమ్మ ఆలయం వద్ద భారీగా వరద వస్తోంది. భక్తులు ఎవరూ ఆలయానికి వెళ్లవద్దంటూ స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కోరారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు.